శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ 3. శైలు నిలయం. సిద్ధు గుండెలపై బుజ్జిగా పడుకునున్న శ్రావణ్ చెవి దగ్గర జోరీగ లెక్క ఊరికే జిర్రును తిరుగుతుంటే పడుకునుండే కొద్దిగా నవ్వుతూ బాబా ఏం చేస్తున్నావు అనంగానే, వామ్మో రే బుజ్జిగా ఇంకా పడుకోలేదారా నువ్వు అంటాడు కిట్టి. ఇంతసేపు అయినా మన కిట్టిగాడు రాకపోయేసరికి లేడేమో అనుకున్నారు కదా ఫ్రెండ్స్. ఆహా, అలా ఎలా వదిలేస్తాం మన కిట్టిగాడిని. నవ్వుతూ లేచి కూర్చొని, ఓ పెద్ద జోరీగ లెక్క గుయ్యమని నా చెవి దగ్గర తిరుగుతూ ఉంటే నాకు నిద్ర ఎలా పడుతుంది బాబా హిహిహి అని నవ్వుతూ, వేరే పని మీద బయటికి వెళ్ళింటి కదా బుజ్జి, అందుకే నీ ప్రోగ్రామ్కి రాలేకపోయా, దానికోసమే ఒకసారి చూద్దామని ఇలా వస్తే నువ్వేమో పడుకున్నావు, అసలు పడుకున్నావా లేదా అని టెస్ట్ చేద్దామని చేస్తుంటే దొరికిపోయావు అని నవ్వుతుంటే, ఏ చావులే నాతో మాట్లాడుకు నువ్వు, ఏం కన్నా ఏమైంది ఎందుకు మాట్లాడొద్దు, నువ్వు కూడా రాలేదుగా నా ప్రోగ్రామ్కి అని కోపంగా సిద్ధు భుజంపై పడుకొని ఒక కాలు తన మీద వేసుకుంటూ అంటాడు సర్రు. మెల్లిగా వచ్చి సిద్ధు ఛాతిపై పడి, అందుకే కదా బంగారం సారీ చెప్దామని ఇలా వచ్చా, నా బంగారం కాదు ఇలా ఉండకరా, మనం ఫ్రెండ్స్ కదా చిరుకోపంగా, పే నాకేం నీ ఫ్రెండ్షిప్ వద్దు అంటూ ముఖం పక్కకు తిప్పుకుంటాడు. ఆహా ఏంటి ఫ్రెండ్ని కానా అంటూ చక్కలు గింతలు పెడుతుంటే తన బుజ్జి నోరుతో కిలకిలా నవ్వుతూ, ఆహా బాబా వద్దు ఆపు బాబా ప్లీజ్ ఆపు అంటూ అరుస్తాడు శ్రావణ్. వీళ్ళ గోలకి మెలకు వచ్చి, కన్నా ఏంటా గోల ఇంత రాత్రిపూట అందరికీ డిస్టర్బెన్స్ కాదా అంటూ అరుస్తాడు సిద్ధు. అమ్మో డాడా లేచాడు అంటూ బెడ్పై పనుకుని దుప్పటి కప్పేసుకుంటాడు బుడ్డోడు. అది చూసి నవ్వేసి, రే కిట్టిగా పొద్దున్నొచ్చి మాట్లాడొచ్చు కదవే, వాడు అలసిపోయాడు రోజు, కొంచెం రెస్ట్ తీసుకునేవాడిని. హిహి అలాగే సిద్ధా, డిస్టర్బ్ చేశానా, సారీ సారీయే బజ్జ బజ్జ అంటూ కిట్టి తన టేబుల్ మీదకి వెళ్ళిపోతాడు. నోట్, కిట్టి ఆ రోజు యుద్ధంలో తన రూపం తిరిగి పొందాడు, కానీ దానికి కారణం ఆ కొండ అలాగే బాబా ఇచ్చిన రత్నం, వాటి సహాయంతోటే తన రూపం పొందగలిగాడు. ఇప్పుడు ఆ రెండూ తనతో లేవు కదా. ఇక్కడ భూమిపై ఉన్న కొన్ని నెగిటివ్ వైబ్స్ వల్ల భూమి మీద మాత్రం తన రూపం ఎంత ప్రయత్నించినా పొందలేకపోతూ ఉంటాడు. ఇంకా తనకి కూడా ఇలా బ్రేస్లెట్లో ఉండి ఉండి బాగా అలవాటైపోయిందిలేండి. కిట్టిగాడు వెళ్ళిపోయాక బ్లాంకెట్ ఓపెన్ చేసి చూస్తే నిద్రపోతున్నట్టుగా యాక్ట్ చేస్తున్నాడు మన బుడ్డోడు. వాడి చేష్టలు చూసి నవ్వుకొని వాడిని ఎత్తుకొని తన గుండెలపై పడుకోబెట్టుకొని జోకొడుతూ నిద్రపోతాడు సిద్ధు. అల్లరి చేసినందుకు లేపి అరిచేస్తాడు అనుకుంటే ప్రేమగా గుండెలపై పడుకోబెట్టుకునేసరికి నవ్వుతూ సిద్ధు గుండెపై ముద్దు పెట్టుకొని తండ్రి వెచ్చని గుండెల కౌగిల్లో ముద్దుగా ఒరిగిపోతూ ఆదిమర్చి నిద్రపోతాడు శ్రావణ్. కాశ్మీర్ నుంచి విజయవాడ చాలా దూరం ఉండడం వల్ల ట్రీట్మెంట్ అవ్వగానే ఎంత త్వరగా బయలుదేరదామన్నా చాలా లేట్ అయిపోతుంది డాక్టర్కి.
ఎమర్జెన్సీగా రావడంతో తనతో పాటుగా ఎవరూ కూడా వెంట వచ్చి ఉండరు. ఈవినింగ్ స్టార్ట్ చేసిన తన జర్నీ సిటీలోని ట్రాఫిక్స్ వల్ల అలాగే ఊరంతా అల్లర్లు చెలరేగడం వల్ల రోడ్డంతా బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఈవినింగ్ కాస్త సమయం గడుస్తూ గడుస్తూ రాత్రి అవుతున్నా కూడా రోడ్డు మాత్రం క్లియర్ కాకపోవడం చూసి వెనక్కి వెళ్దామంటే ట్రాఫిక్లో చిక్కుకొని పోయింది. ఎంత త్వరగా ఇంటికి వెళ్ళాలనున్నా అంతకంతా లేట్ అవుతుంటే సహనం నశించిపోతుంది డాక్టర్కి. ఆ సహనమే కోపంగా మారి ఆ చుట్టుపక్కల ప్రాంతాన్నంతా కోపంగా చూస్తూ ఇంతలోనే ఇక్కడెందుకులే అనుకొని కొద్దిగా తనను తాను కంట్రోల్ చేసుకొని హెల్ప్ కోసం మేజర్ సూర్యకి కాల్ చేస్తుంది. ఇంట్రాగేషన్లో ఉన్న సూర్యకి డాక్టర్ నుంచి ఫోన్ రావడం చూసి పక్కనే ఉన్న శ్రీలేఖ ఫోన్ తీసుకుని సూర్య వైపు చూస్తే తన లోపల బిజీగా ఉండడంతో ఎవరా అని చూసిన తనకి అందులో స్నేహితురాల నెంబర్ కనపడగానే తనకేమైనా అయిందేమోనని కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో మేజర్ అన్న డాక్టర్ గొంతు నార్మల్గా వినిపించడంతో తనకేం కాలేదని తెలుస్తుంటే కూల్గా ఊపిరి పీల్చుకొని ఒక్కసారిగా హడలు చంపావు కదే రాక్షసి అని కంచు కంఠంతో అరవగానే ఆ అరుపులకి చెవులు దద్దరిల్లిపోయి ఫోన్ని కొంచెం దూరం జరుపుతుంది డాక్టర్. తన అరుపు లోపలున్న సూర్యకి వినిపించి అటుగా చూస్తే శ్రీ ఎవరితోనో మాట్లాడుతూ ఉండడం కనిపించి తన వైపుగా వస్తాడు. దేవుడా అనుకొని చెవిని పట్టుకొని కొద్దిసేపటికి ఒసే ఎందుకే అలా అరుస్తున్నావు అంటుంది డాక్టర్. అంతే కోపంతో, లేకపోతే ఏంటే ఇంత సడన్గా కాల్ చేసేసరికి ఏమైందేమో అని ఎంత భయపడ్డాను తెలుసా నవ్వుతూ, అబ్బో తమరికి భయం కూడా ఉందా లేడీ మేజర్ గారు అంటూ గారాలు పోతుంది. చాలే ఆపింకా, ఆ భయం నా అనుకున్న వాళ్ళకి ఏమవుతుందో అన్నది. అందుకే ఇలాంటి సడన్ సర్ప్రైజింగ్లు సడన్ సడన్గా చేస్తే ఇలానే ఉంటుంది పరిస్థితి. నాకేం కాలేదులేరా కూల్ అంటుంది డాక్టర్. అని తను కూడా నెమ్మదించి, కొంచెం జాగ్రత్తరా, ప్రస్తుతం నాకంటూ ఎవరూ లేరు నువ్వు తప్ప, అందుకే నాకు దగ్గరయ్యే వాళ్ళు ఎక్కడ దూరం అవుతారో అన్న భయం ఇంకా నా మనసులో అట్లనే ఉంది, దానికోసమే కొంచెం జాగ్రత్త అంటూ చెప్తూ అప్పటి వరకు విచిత్ర హావభావాలతో మాట్లాడుతున్న ప్రియురాల్ని నవ్వుతూ చూస్తున్న సూర్య వైపు చూసి ఒక్కసారిగా అదిరిపడి ఫోన్ జారవిడుస్తుంది లేడీ మేజర్. అది చూసిన సూర్య వెంటనే అలర్ట్ అయిపోయి ఫోన్ పడకుండా పట్టుకుంటాడు. షాక్ నుంచి తేరుకొని అయ్యో సారీ సార్, పొరపాటున జారిపోయింది అని కంగారుగా మాట్లాడుతూనే ఉంటే ఓకే కూల్ రా కూర్చో అంటూ తనని పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి తనకి ఎదురుగా నిల్చుని వాటర్ ఇస్తూ, హలో డాక్టర్ చెప్పండి, anything serious? Major, nothing to worry, just ఒక చిన్న హెల్ప్ కోసం అనేసి కాల్ చేశాను. ఇంతలో ఆ రాక్షసి గోలగోల చేసింది. తన మాటలకి నవ్వుతూ శ్రీని చూస్తాడు. సూర్య వాటర్ తాగుతూ సూర్య వైపు చూడడం చూసి ఇదేం చేస్తుందో ఏంటో అనుకుంటుంది శ్రీలేఖ. చిన్నగా నవ్వి, చెప్పండి డాక్టర్ ఏం కావాలి?
ఏం లేదు మేజర్, సిటీలో అల్లర్లు జరగడం వల్ల వెహికల్స్ అలాగే జనాలు రోడ్స్ అన్నీ ఇక్కడ బ్లాక్ అయిపోయాయి. ట్రాఫిక్ పోలీస్ ఉన్నారు కానీ ఒక్కసారిగా అందరూ మీద పడగానే వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోతున్నారు. అందుకే కొంచెం మీరు ఏమైనా ఎక్స్ట్రా ఆఫీసర్స్ని పంపించి క్లియర్ చేస్తారేమో అనేసి కాల్ చేశాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, చాలా దూరం కదా, ఇప్పుడు స్టార్ట్ అయితేనే కానీ రేపు నైట్కి చేరుకోలేను, అందుకోసం అడుగుతున్నా. హో ఓకే డాక్టర్, మీరేం టెన్షన్ పడకండి, ఇప్పుడే పంపిస్తాను. Thank you major. It's okay doctor, మీరు జాగ్రత్తగా ఉండండి. ఓకే మేజర్, ఆ కాళికామాతకి బాయ్ చెప్పానని చెప్పండి. అలాగే డాక్టర్ అని నవ్వుతూ చెప్తాడు. వాటర్ తాగేశాక లేవడానికి చూస్తుంటే, అరే కొంచెం సేపు కూడా కాలు ఆగడం లేదరా నీకు అంటూ కోప్పడతాడు సూర్య. తన కోపానికి దడుచుకొని కుర్చీలోనే బిగుసుకుపోతుంది శ్రీ. అది చూసి తన మీదకి వంగుతూ, అబ్బో లేడీ మేజర్ గారికి భయం కూడా ఉంటుందా అంటుంటే సూర్య ఎందుకు అంత దగ్గరగా వస్తున్నాడో అర్థం కాక తన కళ్ళలోకి చూస్తుంటే చురుకైన అతని చూపులు తనకి ఎక్కడో గుచ్చుకుంటున్నట్టు అనిపించి కళ్ళు పక్కకు తిప్పుకోలేని లేచి నుంచుంటుంది. స్టిఫ్గా నిల్చొని, ఇది భయం కాదు సార్, చిన్నగా నవ్వి సరిగ్గా నిల్చొని మరింకేంటో అంటూ కళ్ళెగిరేస్తాడు. సూటిగా చూస్తూ, మీకు కూడా తెలుసు కదా సార్, నాకు మీరన్నా బ్రిగేడియర్ సార్ రాజ్ ప్రకాష్ గారు అన్నా ఎంత ఇన్స్పిరేషన్, ఎంతో గౌరవం అని. అందుకే ఆ భయం కానీ భయం ఎందుకనేది చెప్పలేను. గురువుల్ని చూస్తే కలిగే గౌరవంలాగా మీరైనా సారైనా అలా కోపడితే కొంచెం భయపడినా తర్వాత చాలా హ్యాపీ అనిపిస్తుంది. నవ్వుతూ, ఓహో మరి హ్యాపీ ఎందుకు అనిపిస్తుంది? చిన్నగా నవ్వి, నాకు ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి కోపపు మాటలు వస్తుంటే వాళ్ళు చెప్పేది నా కోసమే అని నా మనసు చెప్తుంది. నాకంటూ నా అనుకునే మనుషులు ఇంకా ఈ భూమిపై ఉన్నారు అని హ్యాపీగా ఫీల్ అవుతాను సార్ అంటూ గర్వంగా చెప్తుంటే తన కళ్ళల్లో తనపై గౌరవం, అభిమానం తప్ప వేరే ఇంకే భావం కనబడకపోతుంటే ఆ గౌరవాన్ని ప్రేమగా మార్చలేవరా అనుకుంటాడు మనసులో. సూర్య స్పెషల్ టీంని పంపించడంతో కొద్దిగా రోడ్స్ క్లియర్ అయ్యి ముందుకు కదులుతుంది డాక్టర్. వాళ్ళు ఇచ్చిన పాయిజన్కి ముందుగానే డాక్టర్ని పెట్టుకుని మరీ బ్రతికిపోయారన్న విషయం తెలుస్తుంటే కోపంగా పళ్ళు నూరుతూ, ఆ డాక్టర్ ఎవరో కనుక్కోండి అని కోపంగా అరుస్తాడు పాకిస్తాన్ లీడర్. కనుక్కున్నాం సార్ అంటూ ముందుగానే డాక్టర్ని చూసిన ఒకడు ఇంతవరకు రోడ్డు మీదనే ఆగిపోవడంతో తనకు తెలియకుండా వెనుకగా వెళ్ళి చిన్న ట్రాక్ తన కార్కి అటాచ్ చేస్తాడు ఒక ఉగ్రవాది. ఆ ట్రాక్ వల్ల తను ఎటు వెళ్తుందో చూస్తూ, ఇదిగోండి సార్, ఆ డాక్టర్ కార్ నేరా రోడ్డు వైపు వెళ్తుంది. అది చూసి వంకరగా నవ్వుతూ, గుడ్ జాబ్, వెంటనే ఆ డాక్టర్ని ఇక్కడికి ఈడ్చుకురండి అంటూ ఆర్డర్ వేస్తాడు. ఎస్ సార్ అంటూ వాళ్ళ కమాండర్కి సెల్యూట్ చేసి వెళ్తారు పాకిస్తాన్ సోల్జర్స్. ఇంతసేపటికి రోడ్డు క్లియర్ అయ్యేసరికి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనుకుని స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తుంటుంది డాక్టర్. ఆ తొందరలోనే తను ఎటు వెళ్తుందో కూడా సరిగ్గా చూసుకోకుండా తన కోసమే కావాలనే నేమ్ బోర్డ్స్ మార్చేస్తారు దుండగులు. అది చూసుకోకుండా రాంగ్ రూట్లోకి కార్ని పోనిస్తుంది డాక్టర్. వెళ్తూ వెళ్తూ చుట్టుపక్కల ప్రాంతాన్నంతా చూస్తూ, ఏంటిది పొరపాటున రాంగ్ రూట్లో వచ్చానా ఏంటి అని మ్యాప్లో చూసుకుంటుంది. అక్కడికి సిటీ అవుట్స్కట్ అవుతుండడంతో చుట్టుపక్కల దట్టమైన పెద్ద పెద్ద చెట్లు తప్పితే చిన్న టవర్ కూడా కనిపించడం లేదు. ఎంత ట్రై చేసినా కొంచెం సిగ్నల్ కూడా దొరకక ఒక సైడ్కి కార్ని ఆపేసి కిందకి దిగుతుంది డాక్టర్. చుట్టుపక్కలంతా నిర్మానుష్య ప్రాంతం, ఎక్కడ చూసినా చెట్లు తప్ప ఒక చిన్న పశు సంచారం కూడా లేదు. అప్పటికే టైం 11 అయిపోవడంతో చిన్న వెలుతురు కూడా లేకుండా చిమ్మ చీకటి కమ్ముకుపోయి ఉంటుంది. చుట్టూ చూస్తూ ఎవరైనా ఉన్నారా ఇక్కడ అని ఎంత గట్టిగా అరిచినా చిన్న పిట్ట కూత కూడా వినిపించక గట్టిగా బ్రీత్ తీసుకొని హుఫ్, ఇక్కడే ఉండే కన్నా వెనక్కి వెళ్ళి ట్రై చేయడం బెటర్, మెయిన్ రోడ్కి వెళ్తే టవర్ రావచ్చు అనుకొని కార్ డోర్ ఓపెన్ చేస్తుంటే తను పెట్టిన చేయి దగ్గర బలంగా ఒక బుల్లెట్ కార్ లోపలికి దూసుకుపోతుంది. అది చూసి కోపంగా వెనక్కి తిరగగానే ఆల్మోస్ట్ ఒక 10 మంది వరకు పాకిస్తాన్ ఆర్మీ తుపాకులతో చుట్టుముడతారు డాక్టర్ని. వాళ్ళని చూసి ఏమాత్రం భయం లేకుండా దిట్టంగా నిల్చుని తన కార్ని అలా చేసినందుకు అందరి వైపు కోపంగా చూస్తుంటే పక్కన కార్కి తగిలిన బుల్లెట్కి కానీ ఇప్పుడు ఇంతమంది తుపాకులతో తన చుట్టూ నిల్చున్న తన కళ్ళలో ఇంచు కూడా భయం కనపడపోయేసరికి అందులోంచి ఒకడు ఏంటే పొగరా అంటూ ఆ డాక్టర్ని కింద నుంచి పై వరకు వంకరగా చూస్తూ, డాక్టర్ అంటే ఎవరో ముసల్దో లేక ముసలోడో అనుకున్నాం కానీ ఇంత అందంగా చూస్తేనే మగాడికి పిచ్చెక్కేలా ఉండే వయసులో ఉన్న ఆడపిల్ల అనుకోలే అంటూ వెక్కిలిగా నవ్వుతారు అందరూ. వాళ్ళ వికృతమైన నవ్వులు చూడలేక హుఫ్ అంటూ చేతులు కట్టుకొని, మంచిది, నన్ను చూడ్డానికి ఇలా వచ్చారా, ఓకే ఇప్పుడు చూసారుగా అయిపోయిందా, ఇక బయలుదేరండి అంటుంటే ఆవిడ గొంతులోని స్పష్టత, కళ్ళలో పొగరు ధైర్యం చూస్తుంటే, ఏంటే అంత పొగరు నీకు, మమ్మల్ని చూస్తుంటే భయం వేయట్లేదా నీకు అంటాడు ఒకడు. దానికి గట్టిగా నవ్వేసి కసిగా, ఉన్న సాల్దు అన్నట్టు ఎప్పుడు ఎప్పుడు మా దేశాన్ని దక్కించుకోవాలని చూస్తూ ఎన్నోసార్లు దొంగ దెబ్బ తీసినా ఎంతోమంది ఆడవాళ్ళని పసిపిల్లల్ని అడ్డు పెట్టుకున్నా ఇప్పటికీ నా భారతదేశాన్ని దక్కించుకోలేక తనకలాడుతూ పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తున్న మీలాంటి లుచ్చగాళ్ళని చూసి కూడా భయపడతారా ఎవరైనా అంటూ వెటకారంగా చెప్తుంటే ఆ డాక్టర్ మాటలకి అందరి రక్తం సలసల మరిగిపోతుంది. కోపంగా తన్నే చూస్తూ, ఎంత కొవ్వే నీకు, మమ్మల్నే అంత మాట అంటావా అంటూ అందులోంచి ఒకడు తుపాకీ తన వైపుగా గురిపెట్టి కోపంతోనే బుల్లెట్ని షూట్ చేస్తాడు. అంతే, ఒక్కసారిగా పడుకున్న వాడల్లా లేచి కూర్చుంటాడు సిద్ధు. గట్టిగా బ్రీత్ తీసుకుంటూ ఎందుకో గుండెలో అంతా గాబరా గాబరాగా అనిపిస్తుంటే పక్కనే కనిపిస్తున్న ఒక ఫోటోని తీసుకుని తడుముతూ, నీకేం కాలేదు కదా అనుకుంటూ వాటర్ తాగేసి ప్రాణం కొంచెం నెమ్మదించాక పక్కనే పడుకునున్న శ్రావణ్ గాడిని గుండెలకి హత్తుకొని పడుకుంటాడు సిద్ధు. మార్నింగ్ 7:30. సూర్యుని వెచ్చని కిరణాలు తన చెంపపై వేడిగా తాగుతుంటే నిద్రమత్తులోని ఇంకా కళ్ళు కూడా తెరవకుండా, డాడా ఆ కిటికీని మూసేవా, పొద్దున్న అయ్యి అవ్వకముందే ఎక్కడ కొంపలు మునిగిపోతాయనేమో అన్నట్టు వచ్చేస్తాడు సూర్యుడు అంటూ అరుస్తున్నా సిద్ధు నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాక, డాడా ఏం చేస్తున్నావు అంటూ బెడ్పై మెలికలు తిరుగుతూ మంచమంతా దొర్లుతూ మంచం చివరి వరకు రావడంతో స్లిప్ అయి కిందకి పడిపోయేవాడు కాస్త పడకుండా పట్టుకుంటుంది శాలు.
రీ అంటూ పట్టుకొని అలానే పైకెత్తి చెంకులో కూర్చోబెట్టుకొని, పొట్టోడా ఎందుకురా ఊరికే బెడ్డంతా అలా దొర్లుతున్నావు, ఇంత పెద్ద మంచం కూడా సరిపోలేదా సార్ గారికి, కొంచెముంటే కింద పడిపోయేవాడివి అంటూ కసురుకుంటుంటే కళ్ళు మూసుకుని షాలు మెడ చుట్టూ చేతులు వేసి తన భుజంపై తలవాల్చి, ఇంకా నిద్ర వస్తుందత్తా, ఆ సూర్యుడేమో అప్పుడే వచ్చేశాడు, అందుకే కిటికీ వేసేయమని డాడాతో చెప్తూ చూసుకోకుండా అలా పడిపోయేవాడిని అంటూ ముద్దుగా చెప్తుంటే, అగ్గోరించావులే, అయ్యగారికి ఇంకా తెల్లారలేదు అని సూర్యుడు కూడా రాకుండా ఉండాలా ఏంది, దిగు ఫస్ట్ కిందకి పోదాం పదా అని దించడానికి చూస్తుంటే దిగకుండా తన నడుం చుట్టూ కాళ్ళు మెలేసి బిగిస్తూ, నాకు ఇంకా నిద్ర వస్తుంది అత్తా, ఇలానే తీసుకెళ్ళవా, కిందకి వెళ్ళాక దిగుతాను అంటూ అలానే నిద్రపోతాడు శ్రావణ్. రే బడుద్దాయి, ఇంత పొద్దున్నైనా ఇంకా నిద్రపోలేదా నీకు అనుకుంటూ వాణ్ణి సరిగ్గా ఎత్తుకొని అలానే కిందకి వెళ్తుంది శాలు. ఇంకా నిద్ర కూడా లేవకముందే చేస్తున్న వాడి బుజ్జి అల్లరిని కల్లారా చూసుకుంటున్నారు ఇంట్లో వాళ్ళంతా. కిందకి వెళ్ళి సోఫాలో కూర్చుంటూ, రే లే ఇంకా పాలు తాగుదు అంటుంటే, ఓ అత్త అంటూ సైడ్గా కూర్చున్నవాడు కాస్త తన ముందుకు తిరిగి శాలుని కచ్చుకుని పోతాడు. నవ్వుకొని వాడు పడకుండా పట్టుకుంటూ, రత్నమ్మా నీ చిట్టి రాక్షసుడికి పాలు తీసుకురా అంటూ కేకేస్తుంది శాలు. నవ్వుకుంటూ, హా అమ్మా ఇదిగో తెస్తున్నా, ఇదిగోండమ్మా, హా ఇలా ఇవ్వు అంటూ తీసుకొని, రే సర్రు అని తట్టి పిలుస్తుంటే ఆ ఊ అంటూ మూలుగుతున్నాడే తప్ప లేవడం లేదు బుడ్డోడు. లెగవరా పాలు తాగుదువు అంటూ తన నుంచి విడదీస్తుంటే ఆహా అంటూ శాలునే గట్టిగా పట్టేసుకుంటున్నాడు శ్రావణ్. అది చూసి ఆ పాల గ్లాస్ టేబుల్ మీద పెడుతూ పక్కనే ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్న మనోజ్ వంక చూస్తూ మను అంటూ బేలగా పిలవగానే కళ్ళెత్తి చూసి నవ్వుకుంటూ వచ్చి తన పక్కనే కూర్చుంటూ, నాన్న సరు ఇలా రామ్మా, అత్తకు టైం లేదు నాన్న, నువ్వు లేట్ చేస్తున్నావు చూడు అంటూ వాణ్ణి తన మీదకి తీసుకోగానే మామ మాటకి బుద్ధిగా ఉంటూ మనోజోడిలో పడిపోతాడు శ్రావణ్. అమ్మ గాడిది, పొద్దున్నే ముప్పు తిప్పలు పెట్టావు కదరా రాస్కెల్ అంటుంటే మనోజ్ వైపు తిరిగి ముసిముసిగా నవ్వుకుంటున్నాడు. అది చూసిన శాలు, ఆహా పొట్టోడా నవ్వుతున్నావు మళ్ళీ అంటూ వాడి బమ్ మీద ఒకటి పీకుతుంది. అబ్బా అత్తా అంటూ రుద్దుకుంటూ తల అలానే పైకెత్తి, ఏంటత్తా ఎప్పుడు చూసినా ఇలా కొడతావు అని లేచి సోఫా మీద నిల్చొని మనోజ్ని పట్టుకుంటూ, మామ మనకి అత్త వద్దు, డైవర్స్ ఇచ్చేసే వెంటనే, కావాలంటే నీకు ఇంతకంటే మంచి అందమైన అమ్మాయిని నేను చూసి పెడతాగా అంటుంటే కళ్ళుని బాతగుడ్లలా తెరిచి, ఆహా పొట్టోడా నన్నే వదిలేమని నీ మామకి సలహాలు ఇస్తున్నావా నిన్ను అంటూ కొట్టడానికి మీదకొస్తుంటే అమ్మ మామ అంటూ సోఫా చుట్టూ తిరుగుతున్నాడు. ఆగరా నీ పని చెప్తా అంటూ వస్తుంది శాలు. బుజ్జోడితో పాటు కలిసి సతి చేస్తున్న చిలిపి అల్లరిని చూస్తూ నవ్వుకుంటున్నాడు మనోజ్. వెవ్వె అని నాలుక బయటపెట్టి వెక్కిరిస్తూ నేను దొరకనుగా అంటూ అటు ఇటు తిరుగుతూ సోఫా చివరి వరకు రావడం చూసుకోక స్లిప్ అవుతాడు శ్రావణ్.
వాడు పడిపోతాడేమో అన్న భయంతో సర్రు అంటూ గట్టిగా అరుస్తుంది శాలు. ఒక్క క్షణం మినీ హార్ట్ అటాక్ రావడంతో గుండెలపై చేతులు వేసుకొని వాడు పడలేదని తెలుస్తుంటే ప్రాణం కొద్దిగా నెమ్మదించి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుంది. కింద పడేవాడల్లా గాల్లో ఎగురుతూ నవ్వుతూ, బాబా హా నాన్న నీకేం కాలేదు కదా అంటాడు కిట్టి. హిహిహి అని నవ్వుతూ thank you బాబా. అల్లరి ఎక్కువ అవుతుందిరా నీకు, ఇలా నీ అల్లరితో ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు అంటూ మెల్లిగా వాణ్ణి సోఫా మీద నిల్చోపెడతాడు కిట్టి. వాడు పడిపోతాడేమో అని ఉన్న చోటనే బిగుసుకుపోయిన శాలు దగ్గరకొచ్చి భుజం మీద చేయి వేస్తూ శాలు శాలు అని పిలుస్తుంటే కళ్ళనీళ్ళతో మనోజ్ వంక చూస్తుంది. తన కళ్ళల్లో కన్నీళ్ళను చూసి అరే ఏమైంది బంగారం అంటూ కళ్ళు తుడుస్తూ చూడ్రా వాడికేం కాలేదులే, భయపడకు భయపడకు అని గుండెలకి హత్తుకొని వెన్ను నిమురుతాడు. టెన్షన్ కొంచెం తగ్గాక తనను వదిలి దోసెట్లో ముఖాన్ని పెట్టుకుంటూ ఏమైందిరా అంటుంటే బాధగా ఎందుకో ఒక్కోసారి భయం వేసింది మను. దగ్గరకొచ్చి బాధగా సారీ అత్తా, నేను చాలా భయపెట్టాను కదా, I'm really sorry, ఇంకెప్పుడు ఇంత అల్లరి చేయను అంటూ సోఫా మీదనే తను రెండు చెవులు పట్టుకొని గుంజలు తీస్తుంటే అరే రే కన్నలు అలా ఏం లేదులే నాన్న ఇలా రా అంటూ వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పట్టు పాలు తాగు ఫస్ట్ చల్లారిపోతున్నాయి అని తాపిస్తుంటే నవ్వుతూ తాగుతున్నాడు మన బుజ్జిగాడు. తన భయం చూసి కొద్దిగా భయపడిన మనోజ్ ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని వీపుని తట్టి చెంప నిమురుతూ నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యొస్తారా ప్రేమగా చూస్తూ కళ్ళతోనే సరే అంటూ సైగ చేస్తుంది శాలు. పాలు తాగుతూ నీకు డైవర్స్ ఇచ్చేయమని చెప్పినందుకు కోపం వచ్చిందా అత్తా? వాడిని దగ్గరగా కూర్చోబెట్టుకొని పట్టుకుంటూ నీ మాటలు కానీ నీ మామ మాటలు కానీ అన్నీ పై పైనవే అని నాకు తెలుసులేరా, నేను ఒక్క క్షణం దగ్గర లేకపోతే ఇద్దరు ఉండలేరు, ఇద్దరికీ నేనంటే ప్రాణం, కాకపోతే ఏదో నన్ను ఆట పట్టించడానికి మీ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు అంటుంటే తన మాటకి మెట్లెక్కుతూనే మనోజ్ పాలు తాగుతూనే మన బుడ్డోడు ముసిముసిగా నవ్వుకుంటారు. పాలు తాగుతూనే ఇల్లంతా స్కాన్ చేస్తూ గ్లాస్ని షాలుకి ఇచ్చి అవునత్తా డాడా ఏడి, పొద్దున్నే కూడా నేను లేచేసరికి పక్కన లేడు అని అడుగుతుండగానే రే శ్రావణ్గా అంటూ డోర్ వైపు నుంచి పిలుపు వినిపించేసరికి అందరూ ఎవరా అని చూస్తారు. ఒక 6 ఏళ్ల అబ్బాయి ముద్దుగా నవ్వుతూ శ్రావణ్ గాడినే చూస్తున్నాడు. ప్రాణ స్నేహితుణ్ణి చూసి మొదట సంతోషపడ్డా తర్వాత కోపంతో కళ్ళని ఎర్రగా చేసుకుని వాడి వంక చూస్తుంటే వాడి కోపంలోని వేడిసెగ తన శరీరాన్ని తాకి అమ్మో అంటూ వెనక ఉన్న సిద్ధుకి అతిక్కుపోయి మామ వీడికింకా నా మీద కోపం పోయినట్లేదు, ఇప్పుడేం చేస్తాడో ఏమో నవ్వుతూ వాడేం చేయడలేరా పద లోపలికి అంటూ తీసుకుని వస్తాడు సిద్ధు. శ్రావణ్ గాడిని చూస్తూ ప్రేమగా సెర్రు అంటూ దగ్గరకొస్తుంటే అక్కడే ఆగు లక్ష్య అంటూ చెయ్యి అడ్డు పెడతాడు శ్రావణ్. దాంతో ముందుకు వేస్తున్న తన అడుగుల్ని ఆపేసి దిగులుగా మిత్రుడి వైపు చూస్తున్నాడు లక్ష్య.
కోపంగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తన బుడ్డి చూపుడు వేలిని చూపిస్తూ, నాతో మాట్లాడాలని సాహసం చేసావో చంపేస్తా అని వార్నింగ్ ఇస్తాడు. వాడి వార్నింగ్కి కన్రెప్పల్ని టప్టప్లాడిస్తూ చిన్నగా నవ్వుతూ, సర్రుగా సారీ కదరా, ప్లీజ్ నీతో మాట్లాడకుండా నేను ఎలా ఉండగలను అంటూ అడుగు ముందుకు వేస్తుంటే కోపంగా చూస్తూ ఒక్కసారిగా లక్ష్య ముందు మంటని రాజేస్తాడు సర్రు. గొల్లుమని పైకి పొంగొస్తున్న మంటల్ని చూసి దడుచుకొని వెనక్కి పడేవాడు కాస్త వెనక్కి సిద్ధు ఉండడంతో పడకుండా పట్టుకుంటాడు. అది చూసి రే శ్రావణ్ ఏంటిది ఆప్ ముందు అని అరవగానే తండ్రి గొంతు విని తనను తాను కొంచెం కూల్ చేసుకొని తన పవర్ని ఆపేస్తాడు శ్రావణ్. అంటూ లక్ష్యని ఒక సైడ్ ఎత్తుకొని శ్రావణ్ దగ్గరకు వచ్చి సోఫాలో కూర్చుంటూ నవ్వుతూ, కన్నెలు ఇలా రానాన్న అనగానే వాడిని వెళ్ళిపోమని చెప్పు డాడా, వాడుంటే నేను రాను నీ దగ్గరికి అంటూ తిరిగి మూత తిప్పుకుంటాడు. అరే కన్నా ఎందుకు ఇలా మొండిగా బిహేవ్ చేస్తున్నావు, నా మాట కూడా వినవా నువ్వు అని కోపంగా అనిగేసరికి డాడాకి కోపం తప్పించానా అంటూ కొంచెం తగ్గి అటువైపు తిరిగి వచ్చి సిద్ధు ఒడిలో కూర్చుంటూ తనకి ఎదురుగా ఉన్న లక్ష్యని కోపంగా చూస్తూ పె అని మూతి బిగిస్తాడు. వాడి బుజ్జి బుజ్జి చేష్టలకి ఇంట్లో అందరికీ నవ్వొస్తున్నా మళ్ళీ నవ్వితే కోపంతో రుద్రకాలుడి రూపం ఎత్తుతాడని తెలిసి అతి కష్టం మీద అందరూ నవ్వుకొని అంచుకుంటారు. కన్నా ఇది చూడు అంటూ సిద్ధు వైపు తిప్పుకొని వాడి గడ్డం పట్టుకొని, వాడు కావాలని రాకూడదని కాదు కదరా, పాపం కుదరకనే కదా రాలేకపోయాడు, ఇది నీకు ఆల్రెడీ చెప్పా కదా, అయినా కూడా ఇంకా కోపంగా ఉంటే ఎలా నాన్న, పాపం చూడు నువ్వు ఇంతసేపైనా తనతో మాట్లాడేసిపోయేసరికి ఎలా ఏడుస్తున్నాడో అంటుంటే ఏడుస్తున్నాడా అనుకుంటూ లక్ష్య వైపు చూస్తాడు శ్రావణ్. పాపం ప్రాణ స్నేహితుణ్ణి బాధ పెట్టానని ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా ఏడుపు ఆగడం లేదు లక్ష్యకి. మిత్రుడి కళ్ళలో బాధ చూసి తట్టుకోలేక లక్కీ అంటూ కళ్ళు తుడవడానికి చెయ్యెత్తి ఆగిపోతాడు శ్రావణ్. అది చూసి ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తూ, సర్రు నిజంగానే నాతో మాట్లాడవారా అని బాధగా అంటుంటే లక్కీ అంటూ వాడి కళ్ళు తుడిచి హగ్ చేసుకొని, ఏడవకురా లక్కీ, నువ్వు బాధపడితే నేను చూడలేనురా అంటూ మన బుడ్డోడు కూడా ఏడ్చేస్తాడు. ఇంతసేపటికి సర్రుగాడు మాట్లాడేసరికి సంతోషంతో వాడిని గట్టిగా హగ్ చేసుకొని, thank you Sarru, thank you so much, నాతో మాట్లాడవేమో అని ఎంత భయపడ్డానో తెలుసా, అలాగే I'm sorry రా, I'm really sorry, నేను కావాలనైతే రాకుండా లేను కదరా అమ్మమ్మ అంటూ ఆగిపోతాడు లక్కీ. కంగారుగా తనను వదిలి అమ్మమ్మకి ఏమైందిరా అని అడుగుతుంటే బాధగా ఫేస్ పెట్టి అమ్మమ్మ చనిపోయింది సర్రు అంటూ ఏడుస్తూ, నీ ప్రోగ్రామ్ టైంకి అమ్మమ్మని కాల్ చేస్తున్నారు, అది అయిపోయాకనే సిద్ధు మామకి కాల్ చేశా, నీతో చెప్తే బాధపడతావని నేను వచ్చాక చెప్తాలే మామ అన్నాను. షాక్తో తన బుజ్జి కళ్ళని పెద్దవి చేసి చూస్తూ అమ్మమ్మ చనిపోయిందా అంటూ ఏడుస్తున్నాడు సర్రు. ఇద్దరి బాధ చూడలేక ఇద్దరిని తన గుండెలకి హత్తుకొని ఓదారుస్తాడు సిద్ధు. కొద్దిసేపటికి కళ్ళు తుడుచుకొని, మామ మామ అంటూ పిలుస్తుంటే హా నాన్న అని పలుకుతుంది రత్నమ్మ. లక్కీ వచ్చాడు, తనకిష్టమైన బాదం మిల్క్ తీసుకురావా? నవ్వుతూ ఇప్పుడే తెస్తా బంగారం అంటూ కిచెన్లోకి వెళ్తుంది రత్నమ్మ. నవ్వుతూ నా మీద కోపం పోయిందా సర్రు అంటుంటే అంటూ బుగ్గ మీద వేలు పెట్టుకొని కోపమా ఆగా ఆలోచిస్తా అని ఆలోచిస్తుంటే ఏంట్రోయ్ ఇంకా పోలేదా అని పెదవులు విడిచి దిగులుగా ముఖం పెట్టుకుంటాడు లక్కీ. అది చూసి గట్టిగా నవ్వుతూ హిహి ఊరికే నిన్ను సతాయిద్దామనేసి అంటూ కన్ను కొడతాడు. గాడిద, ఇప్పటి వరకు ఏడ్పించింది చాలేదా నీకు అంటూ కొట్టడానికి పరిగెడతాడు లక్కీ. అమ్మో డాడా అంటూ సోఫా చుట్టూ తిరుగుతూ ముద్దు ముద్దుగా నవ్వుతూ హిహి నన్ను పట్టుకోవడం నీ తరం కాదు లక్కీ అంటూ ఊరుకుతున్నాడు సర్రు. ఉక్రోషంతో ఆగు సర్రు, తంతా లేదంటే వె అని వెక్కిరిస్తూ నేను ఆగన్గా, దమ్ముంటే నువ్వే వచ్చి పట్టుకో అంటూ ఇల్లంతా తిప్పుతూ ముప్పలు తిప్పలు పెడుతున్నాడు లక్కీని. చిన్నపిల్లలతో వాళ్ళు చేస్తున్న చిలిపి అల్లరితో ఇల్లంతా కలకలాడిపోతుంటే మనస్ఫూర్తిగా నవ్వుతూ చూస్తున్నారు ఇంట్లో వాళ్ళంతా. అందరి చుట్టూ తిరుగుతూ వాడికి దొరకకుండా దగ్గరకొచ్చేలోపు తుర్రమంటున్నాడు మన సర్రుగాడు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి పోరా నా వల్ల కాదు ఇంకా అంటూ అక్కడే సోఫాలో ఉన్న చరణ్ ఒడిలో వాలిపోతాడు లక్కీ. చరణ్ని చూస్తూ చరణ్ మామ వీణ్ణి అరెస్ట్ చేసేయండి మామ, చూడు నన్ను ఎలా సతాయిస్తున్నాడో ఊరికే అని బుసగొడుతూ చెప్తుంటే నవ్వుతూ అరే లక్కీ ఫస్ట్ నువ్వు ఇలా కూర్చో అలసిపోయావు అంటూ జ్యూస్ ఇచ్చి ఇది తాగు ఫస్ట్ అంటాడు చరణ్. జ్యూస్ తాగుతూ గీతుకి అతుక్కుపోయిన సెర్రుగాడిని గుర్రుగా చూస్తున్నాడు లక్కీ. అది చూసి నాలుక బయటకు పెట్టి వెక్కిరిస్తూ ఏం లక్కీ అప్పుడే అలసిపోయావా, నేను చెప్పా కదా నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు అని, చూడు కొంచెం సేపటికే అలసిపోయి కూలబడిపోయావు, హిహి నన్ను పట్టుకోలేవుగా అంటూ రెచ్చగొడుతుంటే కోపంగా గ్లాస్ టేబుల్ మీద పెట్టి లేచి నిల్చుని తన రెండు చేతుల్ని నడుం మీద ఉంచి సర్రుగాడిని కళ్ళతో కాల్చేటట్టు చూస్తూ సిద్ధు మామ అని అరవగానే హా నాన్న అంటూ సిద్ధు నవ్వుతూ తన హస్తప్రయోగం చూపగానే గీత దగ్గర ఉన్నవాడు కాస్త గాల్లో ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చి లక్కీ ముందు వాలిపోతాడు మన సర్రుగాడు. సిద్ధుని వాడెందుకు పిలిచాడో అర్థమయ్యి తను రియాక్ట్ అయ్యేలోపు సిద్ధు పవర్ ముందు నిలవలేక గాల్లో కాళ్ళని టపటపలాడిస్తూ వచ్చి లక్కీ ముందు పడతాడు శ్రవణ్. ఆ అంటూ నోరు తెరుచుకుని చూస్తూ ఆహా ఇది తూచ్, నేను ఒప్పుకోను, నీకు నువ్వుగా నన్ను పట్టుకోవాలన్నాను కానీ ఇలా డాడ్ హెల్ప్ తీసుకుంటావా అని ఏడుపు ముఖం పెడతాడు షర్రు. అని నవ్వుతూ వాణ్ణి గట్టిగా పట్టుకొని దొరికిపోయావుగా అని అల్లరిగా వెక్కిరిస్తుంటే ఆహా అంత లేదు, నేనేం దొరకలేదు, నువ్వు తూచి ఆడుతున్నావు, నీతో మాట్లాడిన పో నేను. డాడా ఏంటి నువ్వు కూడా నాకు సపోర్ట్ చేయకుండా వాడికి సపోర్ట్ చేస్తున్నావు అని చిరుకోపంగా అంటుంటే నవ్వుకుంటూ వచ్చి మోకాళ్ళ మీద నిల్చుని ఇద్దరు చెంపల్ని తడుతూ నాకు మీరిద్దరూ నా బంగారాలే, నా ప్రోత్సాహం కానీ నా సహాయం కానీ ఇద్దరికీ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి నాన్న అని చెప్తుంటే కోపంగా చెప్తా చెప్తా, నాకు హెల్ప్ చేయకుండా వాడికి చేస్తావు కదా, ఫస్ట్ అమ్మరాని అప్పుడు చెప్తా నీ పని అంటాడు సర్రు. అబ్బో చాలే బుల్లికోతి, ఇంకా అల్లరి చేసింది చాలు కానీ లక్కీ గాడికి నీకు వచ్చిన మెడల్స్ చూపించవా ఏంది? వచ్చినప్పటి నుంచి అల్లరి చేస్తూ ఇలానే ఉంచేసేవాడిని. హో షట్ అని తన రెండు చేతులు తలపై పెట్టుకొని, అసలు ఇదెలా మర్చిపోయా డాడా, ఇప్పుడే చూపిస్తా, లక్కీ దాదా నువ్వు చూడలేదు కదా నా మెడల్, చూపిస్తారా అంటూ తీసుకుని పోతాడు. ఇద్దరు చిన్ని ముత్యాల్లా నవ్వుకుంటూ ఒకరి భుజాలపై ఒకరి చేతులు వేసుకొని ఎంతో అన్యోన్యంగా వెళ్తున్న మన శ్రావణ్ లక్ష్యాల్ని కల్లారా చూసుకుంటున్నాడు సిద్ధు. ఏంటి ఫ్రెండ్స్, అసలు మ్యాటర్ చెప్పకుండా సోది కొడుతున్నానా? మరీ అంత తొందర అయితే ఎలా అబ్బా, కొంచెం ఓపిక పట్టాలి కదా. సారీ ఏమనుకోకండి, మరీ ఎక్కువ లాగ్ చేస్తున్నాం కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో మన మెయిన్ లీడ్ని రివీల్ చేసేస్తాం. మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ప్రోత్సాహమే మాలో ఎంతో ఉత్సాహాన్ని నింపుతుందని మీకు కూడా తెలుసు కదా. సో మీ ప్రోత్సాహం ఎప్పుడూ మాకు ఇస్తూనే ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోకి ఇంతటితో సెలవు. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.